Friends, welcome back to our channel baby honey world. మేమైతే ఎటు వెళ్తున్నామంటే కంది కట్కూర్ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీకు అక్కడ ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఆలస్యం ఎందుకు, పదండి.
వారవారం నాడు మంగళారం నాడు మంగళారం నాడు తొలి పొద్దు ఉడవంగా పచ్చాని పందిట్ల అలుకు ముగ్గులేసి అరుగుల్ల కూసోని పేరు పెట్టి విలువంగా రావు ఎల్లమ్మ రావు రావో రావు రావు.
మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళే దారిలో మాకైతే గౌడ్స్ అయితే కనిపించారు. మేము అమ్మవారికి కళ్ళు ఎలా తీసుకెళ్ళాలా అని అనుకున్నప్పుడు మాకు ఇక్కడ గౌడ్స్ కనిపించారు. ఇక్కడనైతే మాకు వనం ఉంటుందట. ఇక్కడ వెళ్తూ ఉండగా ఈ వనంలోకి అయితే తీసుకెళ్ళాడు అంకుల్ అయితే. చెట్టు పై నుండి కళ్ళు ఇప్పిస్తాను అని అన్నాడు. మాకు అంకుల్ కనిపించడంతో మేము మా వారు అడిగారు కళ్ళుందా అని అడిగితే తను అన్నాడు మీకు చెట్టు పై నుండి తీసిస్తాను అని చెప్పాడు. మేమైతే చూడండి ఎలా ఉందో, మొత్తం అడవిలాగానే ఉంది. ఇక్కడ ఒక్క ఇల్లు అనేది లేదు. ఇక్కడ చాలా లోపలికైతే తీసుకెళ్ళాడు. ఇక్కడ ఒక 100 దాకా చెట్లు ఉన్నాయి కావచ్చు. చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. ఎంత లోపలికైతే చాలా లోపలికైతే వెళ్ళాము మేము. చూడండి ఇక్కడ చాలా అంటే చాలా ఈత చెట్లు ఉన్నాయి. చిన్న చిన్న చెట్లు, ప్రతి చెట్టుకి ఒక కుండ అనేది కంపల్సరీ ఉంది ఇక్కడ. మేమైతే చెట్టు దగ్గరికి వచ్చేసాము. స్టోన్స్ ఉన్న వాళ్ళైతే కళ్ళు కంపల్సరీ తీసుకోవాలండి. స్టోన్స్ తొందర రిమూవ్ అయిపోతాయి. ఇక్కడ మాకు చెట్టు పైనుండి అయితే తీసిస్తున్నాడు. మేమైతే తీసుకున్నాము. దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి చాలా దూరం అయితే లోపలికి వెళ్ళాము. ఇప్పుడు కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. కార్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా దగ్గర ఒక చిన్న బాటిల్ ఉంది, తన దగ్గర 2 లీటర్ బాటిల్ ఉంది. మొత్తం ఎంత ఉంటే అంత పోసేయమని చెప్పాము. తను మొత్తం ఇచ్చేసాడు మాకే. మేమైతే మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాము. కట్కూర్ దగ్గరికి ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. చూడండి మా వారు పక్కన కార్ పార్కింగ్ చేసి వచ్చేసారు. మేమైతే అందరం కలిసి టెంపుల్లోకి అయితే దర్శనానికి ఫస్ట్ వెళ్తున్నాము. అమ్మవారి దగ్గరికి ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత మేము ఎక్కడన్నా ప్లేస్ చూసుకొని ఆపుకోవాలి. పదండి, ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్దాం. ఉంటే చాలా తొందరలో పిల్లలు కానీ పెళ్ళిళ్ళు అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ యాటలు కానీ పెద్ద పెద్ద యాటలు ఇవన్నీ కోస్తారన్నమాట. అమ్మవారికి బలి ఇస్తారు. కానీ అమ్మవారి నైవేద్యం అయితే పెట్టరు. అమ్మవారికి నైవేద్యంగా బోనాలు, బెల్లపన్నం పసుపన్నం మాత్రమే అమ్మవారికి చెందుతుంది ఇక్కడ.
మేము వచ్చేసరికి 11:30 అయింది. మేము 10కి ఇలా స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుండి. ఇక్కడ మేము వచ్చేసరికి ఇక్కడ పట్నాలు వేస్తున్నారు. చాలా పబ్లిక్ ఉంటారని అనుకున్నాము, కానీ ఇక్కడికి తక్కువ ఈ సండే మాత్రం తక్కువ పబ్లిక్ వచ్చారు. మేము వచ్చిన రోజు అయితే నేను ఇంటి దగ్గర ఉండి అమ్మో చాలా పబ్లిక్ ఉంటారు కావచ్చు, వచ్చేసరికి ఎలా అవుతుందో చిన్నపిల్లలను పట్టుకొని అని అనుకున్నాను. మా వారు మా పిల్లలైతే దర్శనానికి వెళ్ళారు. నేను ఇక్కడ ఓడిబియ్యం అనేది సదురుకుంటున్నాను కూర్చొని. ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడే అన్నీ నేను సర్దుకొని తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇంటికి ఇక్కడ బయట తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే ఇంటి దగ్గరనే ఓడిబియ్యం అనేది కలుపుకున్నాను.
ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం ఒడి.
పబ్లిక్ బాగా ఉంటారు కాబట్టి ఓడిబియ్యం ఎలా కలపడమో అక్కడ అనుకొని నేనైతే ఇంటి దగ్గరనే కలుపుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారి లోపలికైతే వెళ్తున్నాను, అమ్మవారి దగ్గరికి. ఇక్కడ టికెట్ అనేది ఏమీ ఉండదు. అమ్మవారి లోపలికి వెళ్ళడానికి మనం లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ మనం నాన్ వెజ్ తినైనా ఎలా అయినా వెళ్ళొచ్చు. కానీ మేము ఫస్టే వచ్చుడుతోనే అమ్మవారి దగ్గరికి అయితే లోపలికి వచ్చాము దర్శనానికి. నేనైతే ఓడిబియ్యం అమ్మవారికి పోస్తున్నాను. ఇలా నేను తెచ్చిన కానుకలు ఉండిలో వేస్తున్నాను. అమ్మవారికి అయితే కళ్ళు పెట్టిపిస్తున్నాను. నేను ఇక్కడ కళ్ళు తెచ్చాను, గాజులు ఇవన్నీ తెచ్చాను. ఇలా నేను అమ్మవారికి ఓడిబియ్యం అయితే పోస్తున్నాను. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. 300 సంవత్సరాల క్రితం ఒక కన్నె బాల రూపంలోకి వచ్చి నేను ఇక్కడ కొలువైతాను అని చెప్పిందట. నేనైతే ఇక్కడ పంతులుంటాడు, ఆ పంతుల్ని అడిగి కనుక్కుందాము మనం అమ్మవారు ఎప్పుడు వెలిసింది, ఎలా వెలిసింది అనే విశేషాలు. ఇది పద్మశాలి వాళ్ళ టెంపుల్ అండి. పద్మశాలి వాళ్ళు ఈ టెంపుల్ని కట్టించారు. ఇలా అమ్మవారికి అయితే ఓడిబియ్యం అయితే పోయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను తెచ్చిన కానుకలు ఇవన్నీ అమ్మవారికి సమర్పించుకొని బయటకైతే వెళ్ళాము. ఎందుకంటే మేము రూమ్ ఇలా ఏం తీసుకోలేదు, ఒక్కొక్కడ ప్లేస్ ఆపుకోవాలి. మేమైతే ఎండలు స్టార్టింగ్లో వచ్చాము కాబట్టి ఎండలు అయితే తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక చెట్టు కింద చల్లదనం చూసి అక్కడ ఆపుకోవాలి ప్లేసు. చూడండి, పబ్లిక్ అయితే చాలా తక్కువ ఉన్నారు, రష్ మాత్రము. ఇలా బోనాలు తీయడము, మొక్కులున్న వాళ్ళు, అమ్మవారు ఉన్న వారు కూడా ఇలా పట్నాలు వేసుకోవడం, కొత్త పెళ్ళైన వాళ్ళు ఇలా ప్రతి ఒక్కరు ఇక్కడనే చేసుకుంటారు. మేము ఒక చెట్టు కింద ప్లేస్ ఆపుకొని అక్కడ కుకింగ్ అయితే స్టార్ట్ చేసాము. మా వారు మేమే చేసుకున్నాము. ఇలా కుకింగ్ చిన్న స్టవ్ తెచ్చుకున్నాము. ఇలా మేము కుకింగ్ చేసుకున్నాము. మేము కుకింగ్ చేసుకొని ఇంటి దగ్గరనే రైస్ ఇవన్నీ చేసుకొని వచ్చాము. మా పాప చూడండి ఎలా ఫోటోలు దించుతుందో మమ్మల్ని కుకింగ్ చేసేటప్పుడు.
తిన్న తర్వాత కూడా టెంపుల్ పైకి రావచ్చట. మేమైతే టెంపుల్లోకి వెళ్ళాము. మళ్ళీ కాసేపు కూర్చుందాం టెంపుల్లో ప్రశాంతంగా అని టెంపుల్ పైకి అయితే వెళ్ళాము. అక్కడ పట్నాలు వేస్తున్నారు, చూద్దాంలే అని అనుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. చూడండి టెంపుల్ పైన ఎలా పట్నాలు వేస్తున్నారో గుడిలో. మేమైతే ఇలా టెంపుల్ దగ్గర కాసేపు కూర్చొని వాళ్ళు పట్నాలు వేసేది చూసాము. ఇక్కడ మనం ఒక పంతులు ఉంటాడు, గుడి పంతులు. ఆ పంతుల్ని కనుక్కొని మనం గుడి అమ్మవారు ఎప్పుడు వెలిసింది, ఎలా వెలిసింది, ఎవరెవరు ఉంటారు ఈ గుడిలో, ఇవన్నీ తెలుసుకుందాం పదండి. ఇక్కడ పూజారి ఉంటాడు.
300 సంవత్సరాల కింద ఎల్లమ్మ నిలిచింది.
పూజారిని అడిగి ఇక్కడ అమ్మవారి విశేషాలు ఏంటో అన్ని కనుక్కుందాము.
కందోరింటి ఆడిబిడ్డ, 5 ఏళ్ళ బాల పుట్టలోపట మాయమైంది ఎల్లవ తల్లి. ఎల్లవ తల్లి అప్పుడు పుట్టలోపట మాయమైంది. అప్పుడు ఎల్లమ్మని అడిగితే కందోళ్ళు అడిగితే రుద్రవరం పద్మశాలి రుద్రవరం గ్రామం పద్మశాలి వాళ్ళు ఉన్నారంటే అప్పుడు మా నాగయ్య, మా తాత నాగయ్య, నాగయ్య తర్వాత రాజయ్య, రాజయ్య తర్వాత నాగయ్య, నాగయ్య తర్వాత ఆనందం. ఇప్పుడు నాలుగో పురాణం ఎల్లవ తల్లి. వీళ్ళకు తెనిగోళ్లకు ముదిరాజు, వీళ్ళకు పూజారి యాప చెట్టు మీద ఉన్నది. అప్పుడు అగ్ని తెచ్చింది. వీళ్ళకు ఈడ గుల్లె పూజారి. వీళ్ళు నాలుగో తరం ఎల్లవ తల్లి. వరం ఇస్తుంది. అరే పిల్లలు కాలంలో పిల్లలు అవుతారు తల్లిని మొక్కితే. అనుకున్న పని అవుతుంది. పెళ్లి కాలంలో పెళ్ళి అవుతుంది, అనుకున్న పని జరుగుతుంది. అంతే ఎల్లవ తల్లి.
ఈ ఇంటి వంశపారంపర్యంగా వస్తుందా?
వంశపారంగా పద్మశాలి మార్కండేయ వంశపారంగా వీరబ్రహ్మం గారి చరిత్ర లెక్క కట్టుకూరు ఎల్లవ తల్లి వస్తుంది. రోజు పట్నాలు, మొక్కులు, బోనాలు మొక్కుకుంటారు. బోనం చేస్తే నాకు కొడుకు పెళ్ళి అయితే పెళ్లి చేస్తా, నేను ఎల్లమ్మ తల్లికి ఆటను కోస్తా అని మొక్కుతురు. పట్నాలు వేసుకుంటారు, ముడుపులు కట్టుకుంటారు. సంతానం కాని వాళ్ళు ముడుపు కడితే అవుతుంది.
మరి తల్లి మంచిగా చూస్తుందా వాళ్ళని?
ఎల్లవ తల్లి సూచపట్టుకనే ఇంత అవుతుంది పెద్దగా, లేకపోతే ఎందుకు అవుతుంది ఎల్లవ తల్లి? దాని గురించి ఎల్లవ తల్లి అప్పుడు మట్టి గుణ ఇల్లు. ఇప్పుడు వీళ్ళు దానపల్లి రామాన్యం కట్టించిండు 93లో. ఆయన మంచిగా అనుకుంటే ఆయన ఇక్కడ యాప చెట్టు కింద కూర్చున్నాడు, మొగ్గాలు కొత్తపాట రామచంద్రం. అప్పుడు ఆయనకి ఏం జరగలేదు. మొక్కితే మా నాన్న చెప్పిండు మంచిగా జరిగితే అప్పుడు గుడి కట్టించిండు. ఇప్పుడు వేరే ఉన్న వాళ్ళంతా గుడి కట్టించుడు, దానికి ధర్మశాలలు మొక్కితే వరం ఇస్తుంది తల్లి.
అంటే
నైట్ ఉండం.
ఎందుకే బాబు అమ్మవారి దగ్గర అట్లా ఎందుకు వండుకోవద్దని అంటారు?
లేదు, పండుకొని లేదు లేదు,
ఎప్పుడు మంది బాగా వస్తారు, ఎప్పుడు మంచిగా బాగా మంది ఎప్పుడు బాగా వస్తారు ఇక్కడికి.
మంచిగా జరుగుతుందని అత్తురు. మంగళవారం, ఆదివారం, బుధవారం ఎక్కువ శాతం
బాగా.
అమ్మవారికి విశేషమైన పూజలు జరుగుతాయా?
విశేష పూజలు.
బోనాలు ఎందుకు తీస్తారు అంటే అమ్మవారికి ఇష్టమనా?
అమ్మవారికి బెల్ల అన్నం, పసుపు అన్నం, ప్రేమ. ఆ నైవేద్యాలు లేవు, అట్లా నైవేద్యాలు పెట్టుడు లేదు.
పోతురాజులు వీళ్ళందరూ వస్తారా?
పోతరాజులు అంటే వాళ్ళకు అప్పుడు పెద్ద బోనం కట్బురు ఎల్లవ తల్లి వాళ్ళ కంది వాళ్ళది పెద్ద బోనం, పెద్ద బోనం పోతుంది వాళ్ళకు.
బాబు, ఇప్పుడు ఇక్కడ ఎప్పుడెప్పుడు జరుగుతాయి మనకు జాతర?
జూను 6 తారీఖు 12 తారీఖు నాడు 3-4 రోజులు జరుగుతుంది.
ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం 6వ నెలలు.
ఏమేం చేస్తారు? యజ్ఞాలు కాల్చుడు?
యజ్ఞాలు ఏం లేవు అప్పుడు.
అమ్మవారిని పట్నాలు
అమ్మవారిని పట్నాలు దొక్కుడు ఉండదు.
చేసిండు తాత.
ఇప్పుడు అంతకుముందు తాత, ఇంకో తాత, తాత పేరు నాగయ్య, నాగయ్య కొడుకు పేరు రాజయ్య, రాజయ్య కొడుకు పేరు నాగయ్య.
వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for.